Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కళాశాలలను కూడా ఈ నెల పదిహేను తారీఖు నుంచి బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు ప్రభుత్వం మీద తీవ్రంగా మండిపడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల విద్యార్థులంతా చదువుకు దూరం అయ్యే అవకాశాలు ఉంటాయంటూ కూడా మరి వాళ్ళు మండిపడుతూ ఉన్నారు. ఒకసారి దాని గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ నెల పదిహేను నుంచి కాలేజీల బంద్, ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రభుత్వం ఇప్పటికీ పదివేల కోట్లకు పైగా బకాయిలను పెండింగ్లో ఉంచిందని, వెంటనే చెల్లింపులు జరపకపోతే ఈ నెల పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాలేజీలను మూసివేస్తామని వారు హెచ్చరించారు. ఈ మేరకు ఉన్నత విద్యామండలి చైర్మన్ను కలిసి నోటీసులు అందజేశారు. ఇంజనీ ఇంజనీర్స్ డేను బ్లాక్ డేగా ప్రకటించనున్నట్లు తెలిపారు. అయితే ఈ బంద్ కారణంగా స్టూడెంట్స్ భవిష్యత్తు తీవ్ర ప్రభావితం అవుతుందని విద్యార్థుల పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తూ తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. మరోవైపు విద్యా సంస్థల సమైక్య కార్యవర్గం శుక్రవారం అత్యవసరంగా భేటీ అయింది. ఈ సమావేశంలో engineering, pharmacy, B Ed, M B A, M C A, law, nursing తదితర కళాశాలల రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. మీటింగ్ అనంతరం సమైక్య నాయకులు మాట్లాడుతూ ఇక సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉందని, తక్షణమే ఈ బకాయిలను రిలీజ్ చేయకపోతే విద్యారంగం తీవ్రంగా దెబ్బతింటుందని అన్నారు. దీంతో కళాశాల నిర్వహణ అసాధ్యమవుతుందని వారు పేర్కొన్నారు. ఎందుకంటే దీని గురించి మనం చాలా క్లుప్తంగా మాట్లాడుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు పదమూడు లక్షల మందికి ఇప్పటి వరకు రియంబర్స్మెంట్ రాలే. సో అక్కడ ఉన్నటువంటి కళాశాల యాజమాన్యం వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తుందనేది వాస్తవం. సుమారు ఒక్కొక్క కాలేజీలో మూడు వందల నుంచి ఐదు వందల మంది విద్యార్థులు సర్టిఫికెట్లు రాక రియంబర్స్మెంటు బకాయిలు ఇవ్వలేక మరి చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమందికి ఎన్ఐటిలో సీట్లు వచ్చినా పోలేకపోతున్నారు, కొంతమంది విద్యార్థులు ఐఐటిలో సీట్లు వచ్చినా పోలేకపోతూ ఉన్నారు, కొంతమంది మంచి మంచి కంపెనీలో వాళ్ళకు ప్లేస్మెంట్ వచ్చినా కూడా పోలేకపోతున్నారు. దీంటన్నిటికీ కారణం ఏంటంటే ఆ కళాశాల యాజమాన్యం సంబంధించి కూడా వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం ప్రధాన కారణం. ఎందుకు సర్టిఫికెట్లు ఇస్తలేరంటే వాళ్ళకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ ఏదైతే ఉంటుందో అదంతా ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడం వల్ల మరి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వలేదా ఇవ్వ పో ఇవ్వలేకపోతున్నామంటూ కూడా కళాశాల యాజమాన్యం చెప్తా ఉంది. ఒకవేళ మీరు ఫీజు కడితే మీ సర్టిఫికెట్లు ఇస్తాం, మీ పెండింగ్ ఉన్నటువంటి ఫీజు అంతా కడితే మీ సర్టిఫికెట్స్ ఇస్తాం, మీరు ఏదైతే మీ రియంబర్స్మెంట్ వచ్చినాక మీ ఫీజు మీరు తీసుకెళ్ళండి అంటూ కూడా కళాశాల యజమానులు విద్యార్థులకు చెప్తున్నారంట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఏదైతే ఫార్మసీ కాలేజీలు కావచ్చు, నర్సింగ్ కాలేజీలు కావచ్చు, ఎంబీఏ కాలేజీలు కావచ్చు, ఎంసీఏ కాలేజీలు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఏదైతే ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించి అనేక కాలేజీలు కూడా ఈరోజు ప్రశ్నార్థకరంగా మారాయి. వాళ్ళ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ మధ్య కాలంలో ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేయమని చెప్పిండు, మీరు గొప్పగా చదువుకోండి గొప్పగా చదువుకోండి అని పదే పదే చెప్పిండు. మరి గొప్పగా చదువుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. మరి ఈ నాణ్యమైనటువంటి విద్య ఎప్పుడు అందిస్తారంటే వాళ్ళ సౌకర్యాలన్నీ తీర్చినప్పుడే ఇలాంటి నాణ్యమైనటువంటి విద్య వస్తుంది. సో విద్యా సంస్థలన్నీ కూడా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సరైన టైంలో జీతాలు ఇస్తేనే వాళ్ళు కూడా నాణ్యమైనటువంటి విద్యను అందించగలుగుతారు. సో ఇక్కడ విద్యా సంస్థ అనేది కూడా పూర్తిగా విఫలమైందనడానికి ఇది ఒక ఉదాహరణకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి, కానీ ఇది కూడా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సుమారు పదివేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయంటూ కూడా మరి విద్యా సంస్థల యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. మరోవైపు ఇవన్నీ పక్కన పెట్టి ఇది ఈ మధ్య కాలంలో అందాల భామల పోటీలు పెట్టిరు. అందాల భామల పోటీలకు సుమారు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అదేదో ఖర్చు ఎంతో కొంత ఈ యజమాన్యాలకు ఇస్తే వీళ్ళు ఇంకొద్దిగా మంచిగా చెప్తూ ఉంటుండే, ఇంకొద్దిగా టైం టైం వాళ్ళు కూడా ఇస్తూ ఉంటుండే, ప్రభుత్వం మీద కొద్ది వరకు నమ్మకం ఉంటుండే. కానీ ప్రభుత్వం ఏర్పాటు రెండేళ్ల కాలమైంది, ఇప్పటికి కూడా రియంబర్స్మెంటు మరి రిలీజ్ చేయలేదు, బకాయిలన్నీ కూడా పెండింగ్ క్లియర్ చేయలేదు అంటూ కూడా యజమాన్యాలు వాపోతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా వాళ్ళ కళాశాలలు నడవాలన్నా కూడా మరి డబ్బు కావాల్సిందే, ఎవరైనా కూడా డబ్బు లేకుంటే ఏ పని చేయలేరు, ఇది వాస్తవం. కాకపోతే మరి ప్రభుత్వం ఈ బకాయిలు ఏవైతున్నాయో అవన్నీ చెల్లించకపోతే, అవన్నీ క్లియర్ చేయకపోతే యజమాన్యాలు కూడా చాలా వరకు కూడా నష్టం చూపే నష్టం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి అధ్యాపకులకు కూడా జీతాలు ఇవ్వలేకపోతారు. తద్వారా నాయ నాణ్యమైనటువంటి విద్య వాళ్ళకు అందించలేరు, వాళ్ళ జీవితాలు కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. సో కొంతమంది స్టూడెంట్స్ చెప్తా ఉన్నారు, ఏదైతే మరి ఎన్ఐటిలో మాకు సీట్ వచ్చింది, మీ కళాశాలకి వెళ్ళినాం, అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు మా ఫీజు కడితేనే మాకు సర్టిఫికేట్ ఇస్తామంటున్నారు, మేమేం చేయాలి, లక్షల లక్షలు తెచ్చి కట్టాలంటే మాకు ఎక్కడ తెచ్చి కట్టాలంటూ కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరో పక్క చూసుకుంటే ఏదైతే రియంబర్స్మెంట్ పెండింగ్ కాలేదు, పెండింగ్లో ఉంది రియంబర్స్మెంట్, వాళ్ళు కడితే మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని అక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం చెప్తూ ఉంది. ఇక్కడ మొత్తం నగిలిపోయే నలిగిపోయేది ఎవరంటే విద్యార్థులు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గొప్ప చదువుకోవాలన్నప్పుడు వాళ్ళు గొప్పగా ఇది ఆర్థికపరమైనటువంటి తోడ్పాటు కూడా వాళ్ళకి అందించాల్సినటువంటి అవసరం ఒక విద్యాశాఖ మంత్రికి ఆయనకు కూడా ఉంటుంది. సో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, వాళ్ళు చివరాఖరికి ఇక మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేసి యాజమాన్య సంస్థలను కూడా చేతులు ఎత్తేసి బంద్కు పిలుపునిచ్చారు. ఇప్పటికి కూడా కనీసం సోయి పెట్టుకొని మరి దీని మీద ఒక రివ్యూ పెట్టి మరి వాళ్ళతో చర్చలు జరిపి మరొకవేళ బడ్జెట్ లేకున్నా కూడా వాళ్ళకు కొద్దిగా ఏదన్నా హామీ ఇచ్చి భరోసా ఇస్తే బాగుంటుంది. కానీ నిమ్మకు నీరెత్తినట్లు మరి వీళ్ళని పట్టించుకోకుండా దున్నపోతు మీద వాన పడ్డట్టు వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ సంస్థలు అన్నీ కూడా వచ్చి మరి కళాఖండిగా సెక్రటరేట్ దగ్గరనే మరి వాళ్ళు వచ్చి కూడా బంద్కు పిలిపించినా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా చలనం లేనట్టు వ్యవహరిస్తూ ఉంది. ఏదో నా మాత్రపు భరోసాలు ఇవ్వడం వెళ్ళడం. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా మరి వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వాళ్ళకి ఇస్త వాళ్ళకి ఏదైనా భరోసా ఇచ్చి మళ్ళీ కాలేజీలు నడిపించేటట్టు వీళ్ళు ప్రయత్నం చేయాలంటూ కూడా ప్రభుత్వంను కోరుతూ ఉంది. సో ఇక్కడ మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎండ్ ఆఫ్ the టైంలో నగిలిపోయేది ఎవరంటే విద్యార్థులు. విద్యార్థుల భవిష్యత్తు నాశమయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఇంకొకటి చూపెడతా, ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఒకసారి మాట్లాడుకుందాం. బకాయిల కోసం మూడేళ్ళుగా నిరీక్షణ. ఇక విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ నిధుల కోసం ఇంజనీరింగ్, ఫార్మా, పాలిటెక్నిక్ తదితర వృత్తి విద్యా కళాశాలలు మూడేళ్ల నుంచి ఎదురు చూస్తాయి. గత ఒక్కసారి ఈ బకాయిల్లో కొంత తగ్గించి ఒకేసారి సెటిల్మెంట్ చేస్తామని ప్రస్తావన వచ్చింది. ఆ తర్వాత కూడా దీనిపై కొన్నిసార్లు చర్చ జరిగాయి. అయినా బకాయిలు మాత్రం విడుదల కాలేదు. మరోవైపు కొన్ని ఇంజనీరింగ్ కళాశాలల సర్టిఫికేట్ ఇచ్చే సమయంలో ఫీజు బకాయిలు చెల్లించాల్సిందేనని షరతులు విధిస్తున్నాయి. అంటే ఫీజు బకాయిలు చెల్లిస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామంటూ కూడా యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. ఇక ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వచ్చిన తర్వాత మీ డబ్బులు మీకు తిరిగి ఇస్తామని విద్యార్థులతో అంటున్నాయి. ఇటీవల కాలంలో అదే విషయంపై నల్గొండ జిల్లాలోని ఓ ఫార్మా కళాశాలకు చెందిన విద్యార్థులు తమ సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయించారు. దీనికి స్పందించిన మానవ హక్కుల సంఘం ఈ చర్య విధ ఈ చర్య విద్యార్థుల హక్కులను కాలరాయడమేనని హెచ్చరించింది. ఇదిలా ఉండగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకపోవడం వల్ల అధ్యాపకులకు జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నామని, కళాశాల నిర్వహణ భారంగా మారిందని సదరు కళాశాల పేర్కొంటున్నాయి. కాగా జీతాలు ఇవ్వకపోవడంతో కొందరు అధ్యాపకులకు బోధన అంత సీరియస్గా తీసుకోవడం లేదని వాదన వినిపిస్తోంది. ఇక దాంతో బోధనలో నాణ్యత తగ్గుతుందని, తర్వాతి కాలంలో విద్యార్థుల ఉద్యోగాలు సంపాదించుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బకాయిలన్నీ ఒకేసారి కాకపోయినా దశల వారీగా విడుదల చేసిన కళాశాల నిర్వహణకు కొంత వెసులుబాటుగా ఉంటుందని యాజమాన్యాలు అంటున్నాయి. యాజమాన్యాలు కూడా చాలా క్లారిటీగా చెప్తా ఉన్నాయి.
నిర్వహణ కూడా భారంగా మారుతూ ఉంది. ఏదైతే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు మరి సరిగ్గా నాణ్యమైనటువంటి విద్యను అందించలేకపోతున్నారు. తద్వారా విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం ఒకేసారి కాకపోయినా దశల వారీగానైనా నిధులు మంజూరు చేయాలంటూ కూడా మరి కళాశాల యాజమాన్యాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందించి వాళ్ళకు సరైనటువంటి భరోసా ఇచ్చి మరి ఏకకాలంలో కాకుండా విడతల వారీగానైనా కూడా బకాయిలన్నీ కూడా చెల్లిస్తే యాజమాన్యం మరి బందుకు ముందుకు పోదు, వాళ్ళు తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థుల గురించి మీరు ఆలోచిస్తే మీకు వాళ్ళకు మీకు వాళ్ళ మీద నైతిక బాధ్యత ఉంటే కనుక తక్షణమే అంటే పదివేల కోట్లు పదివేల కోట్లు మీరు ఒక్కసారి ఎట్లా ఇయ్యలేరు, కానీ విడతల వారిగానైనా ఇవ్వాలంటూ కూడా అధ్యాపకులు కావచ్చు, కాలేజీల యజమాన్యాలు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా వెంటనే మరి రియాక్ట్ అయ్యి వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే డిమాండ్స్ ఉంటాయో అవన్నీ కూడా నెరవేర్చి మరి విద్యార్థులకే న్యాయం చేయాలి.